రహమతుల్లాహి బర్కాతుహు. పెద్దలు చెప్పినట్లు నిజంగా ఈరోజు నెల్లూరు సిటీ రూరల్లో ఉన్న ముస్లింలందరూ, అదేవిధంగా జిల్లాలో ఉన్న ముస్లింలందరూ కూడా గర్వించే సమయం. ఎందుకంటే దాదాపు నలభై సంవత్సరాల నుంచి బారాషహీద్ దర్గాకు సేవలు చేస్తున్నాం మేము. బారాషహీద్ దర్గాకు వెయ్యి మంది గంధ మహోత్సవానికి వచ్చే రోజు నుంచి ఈ దర్గా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ ఈ విధంగా మా జీవిత కాలంలో అభివృద్ధి జరుగుతుందని ఆలోచించుకునేవాళ్ళం. అయితే అల్లా సుబ్హానహు వ తఆలా మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి రూపంలో ఒక జాదుకి చెడి మా చేతిలో ఇచ్చినారు. ఏ కోరికైతే మేము కోరుకుంటున్నామో, ఏ కోరికైతే దర్గాకి పని జరగాలని మేము మనసులో అనుకుంటున్నామో, రెండో రోజు ఉదయానికి ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తున్నారు, మంత్రుల దగ్గర వెళ్తున్నారు, అధికారుల దగ్గర వెళ్తున్నారు, ఎవరి దగ్గర వెళ్తున్నారు మాకైతే తెలియదు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ముస్లిం సమాజం ముందు పెట్టే ఒక మహనీయ ఎమ్మెల్యే ఎవరైనా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే గర్వంగా చెప్తాను, అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మనం చూసినాం, ఈద్గాకు ఈద్గా గోడ లేకుండా బ్యానర్లు కట్టుకొని నమాజులు చదివిన రోజులు చూసినాము. అదేవిధంగా బారాషహీద్ దర్గాలో ఇన్ని లక్షల మంది వస్తే సౌకర్యాలు ఎలా చేయాలని ఆలోచించిన రోజులు ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా కానివ్వండి, సృష్టిలో ప్రపంచంలో ఎక్కడ కూడా ముఖద్వారం అనేది చాలా ఇంపార్టెంట్. మనం పోతాం, పోయేటప్పుడు ఆ వాకిలిని చూడగానే మనిషి శరీరంలో ఒక ఆత్మాయిక భావన కలగాల. అటువంటి ఆర్చులు ఈ బారాషహీద్ దర్గాకు రెండు గాని కడితే చాలా బాగుంటుంది. ఈ దర్గాకు మెయిన్ గేట్ ఆర్చులు లేని వల్ల చాలా చీకటి కార్యక్రమాలు లోపల జరుగుతున్నాయి అన్న అని చెప్పి షకీల్ భాయ్, అబూబకర్ భాయ్, మేము, కంఫర్ భాయ్, మనం అందరం కూడా పోయి అన్నకు రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నేను ఆ పని చేయిస్తానని చెప్పి మాట ఇచ్చి, మనం అన్న మాట ఇచ్చారు అనుకునే ఉన్నాం, దాన్ని శాంక్షన్ చేయించి ఈరోజు శంకుస్థాపన కూడా చేయించేశారు. ముస్లింలు ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కానీ ఒక మంచి మసీద్ కావాలని కోరుకుంటారు. మాకు ఐదు పూట్ల నమాజ్ చదువుకోవడానికి ఒక మసీద్ ఉంటే, మూడు పూట్ల అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ మసీద్ కానీ ఉంటే అల్లా రబ్బుల్ ఇజ్జత్కు నమాజ్ చేసి మేము దువా చేసుకోవడానికి ఒక మసీద్ కావాలి. అన్న నేను మాట అయితే ఇవ్వను కానీ ప్రయత్నం చేస్తాను అన్నాడు. ప్రయత్నంలోనే పదిహేను కోట్లు తీసుకొని వస్తే శ్రీధర్ రెడ్డి మాట ఇస్తే వంద కోట్లైనా తీసుకొని వస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మనకు ఆ మసీదుకు ఏడు కోట్ల యాభై లక్షలు, అదేవిధంగా దర్గా అభివృద్ధి చేయడానికి ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల డబ్బులు మాకు తీసుకొని వచ్చి నిధులను కేటాయించుకొని రెండు మూడు రోజుల్లో దాన్ని కూడా ఓపెనింగ్ చేసుకునే పరిస్థితికి శ్రీధర్ రెడ్డి తీసుకొని వచ్చినారు. కాబట్టి.